హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనము కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు ఏ విధంగా వెలిగించుకోవాలనేది చూపిస్తున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం, 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి? ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీన వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం వస్తుందో తెలుసుకుందాం. నవంబర్ 5వ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఏమైనా తినవచ్చా లేదా తాగవచ్చా, గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా, ఈ విషయాల గురించి మనం తెలుసుకుందాం. మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పండ్లు పాలు ఏమైనా తినవచ్చా, అసలు కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా చేస్తే శివయ్య అనుగ్రహం కలుగుతుంది, అదేవిధంగా 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి పుణ్య ఫలితం దక్కుతుంది, అదేవిధంగా 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించడం వల్ల 365 రోజుల సంవత్సరం పుణ్య ఫలితం దక్కుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు కార్తీక పౌర్ణమి రోజు గొప్పతనాన్ని తెలుసుకుందాం. అశ్వమేధ గణం చేసినంత మహాపుణ్యం వస్తుంది. ఇంత పవిత్రమైన రోజు గురించి తెలుసుకునే ముందు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత పవిత్రమైన కీర్తి నవంబర్ 5వ తేదీన వచ్చింది. ఈ మాసంలో మీకు వీలైనన్ని రోజులు పూజ చేసుకోండి. అదేవిధంగా కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీన ప్రారంభమై నవంబర్ 20వ తేదీన ఈ కార్తీక మాసం ముగుస్తుంది. ఈ మాసంలో కార్తీక సోమవారం అయితే శివయ్యకు చాలా ఇష్టమైన రోజు. సోమవారానికి అయితే చాలా విశిష్టత ఉంది. కార్తీక సోమవారంలో శివయ్య అభిషేకం చేసి 365 ఒత్తులు వెలిగించుకొని, అదేవిధంగా ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెట్టినట్లయితే కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో శివుని మరియు విష్ణుని మూర్తిని అయితే పూజించాలి.
ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుని రూపంలో పిలుస్తాము. అయితే కార్తీక మాసంలో ఎలా పూజ చేయాలి అనేది అయితే వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో విష్ణుమూర్తి దామోదర రూపంలో పిలుస్తాము. అదే ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కార్తీక మాసంలో స్నానం చేసి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తేనైతే మంచి ఫలితాలు లభిస్తాయి. 4 గంటల నుండి 5 గంటలలోపు కార్తీక స్నానం చేయాలి. మీరు నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా ఉసిరి ఆకులు మరియు పసుపు మరియు గంగాజలం నుండి నీళ్ళు తెచ్చినట్లయితే అందులో కలుపుకొని తీసుకొని నీటిలో కొద్దిగా వేసుకున్నట్లయితే వాటిని అందులో వేసుకుంటూ గంగా గంగా అని 3 సార్లు అయితే అన్నట్లయితే మన గంగమ్మ 3 సార్లు నీటిని అయితే తిప్పితే మీరు గంగమ్మను అయితే ఆ నీటిలోకి దేవి ప్రవేశిస్తుంది. ఈ నీటిలో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇప్పుడు చల్లని నీటితో చేయాలా, మనము వేడి నీటితో చేయవచ్చు అనేది తెలుసుకుందాము. అదేవిధంగా కార్తీక మాసం చల్లని నీటితో స్నానం ఆచరించాలి. ఈ విధంగా చేసినట్లయితే మంచి పుణ్యం వస్తుంది. ఒకవేళ మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే గోరువెచ్చని నీటితో చేయాలి. ఈ విధంగా స్నానం చేసి పూజలు అయితే చేసుకోవచ్చు. తల స్నానం రోజు చేయాలా? తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. మగవారైతే ప్రతిరోజు తల స్నానం చేయాలి. అదే ఆడవారైతే తల స్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలుగా వంటి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తల స్నానం చేసి మీరు కూడా పూజ చేసుకోవచ్చు. తర్వాత ఇంటి అంతటా శుభ్రం చేసుకోవాలి. ఎవరు లేవనప్పుడు మనం పూజ చేసుకునే మందిరం మరియు హాలు శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకొని తులసి పూజ మందిరం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటి ముందు గడపను పసుపుతో నిండుగా ముగ్గులు వేసుకోవాలి.
ఆ తర్వాత పూజ గదిలో రెండు దీపాలు వెలిగించుకొని తర్వాత ఇంటి ప్రధానం ద్వారా గుమ్మం దగ్గర రెండు దీపాలను
తర్వాత పూజ గదిలో 2 దీపాలు వెలిగించుకొని తర్వాత ఇంటి ప్రధాన ద్వార గుమ్మం దగ్గర 2 దీపాలు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఆ తర్వాత తులసి గోడ దగ్గర ఒక దీపాన్ని వెలిగించుకోవాలి.
ఆ తర్వాత తులసి గోడ దగ్గర ఒక దీపాన్ని వెలిగించుకోవాలి.
దీపారాధన నువ్వుల నూనె మరియు ఆవు నెయ్యితో చేసుకోవడం వల్ల చాలా శుభప్రదం.
దీపారాధన నువ్వుల నూనె మరియు ఆవు నెయ్యి వాడితే చాలా శుభప్రదం. దీపారాధన 2 ఒత్తులతో తప్పనిసరిగా ఉపయోగించి వాడాలి, పూజ చేసుకోవాలి.
దీపారాధన రెండు ఒత్తులతో కంపల్సరిగా ఉపయోగించాలి. రెండు ఒత్తులను ఉపయోగించాలి. ఇవన్నీ కూడా తెల్లవారక ముందు చేయాలి.
ఇవన్నీ కూడా తెల్లవారక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసి గోడ దగ్గర దీపారాధన, ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందుకే అంటే 5:30 లోపే చేస్తేనే మీరు మంచి ఫలితాలు అయితే వస్తాయి.
అంటే సూర్యుడు ఉదయించక ముందు మాసం కార్తీక మాసంలో స్నానాలు, పూజలు మరియు ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసి గోడ దగ్గర దీపారాధన, ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందు అంటే 5:30 5:30 లోపే చేస్తేనే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి.
అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి.
అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అదేవిధంగా శివలింగం కానీ శివయ్య ఫోటో ఉన్నట్లయితే పూజలు చేసుకోవాలి.
అదేవిధంగా శివలింగం కానీ శివయ్య ఫోటో ఉన్నట్లయితే పూజ చేసుకోవాలి. మనం అదేవిధంగా మనము 365 ఒత్తులను తులసి కోట దగ్గర పెట్టుకొని, దానిలో పసుపు రాసుకొని, మట్టి ప్రమిదల్లో బొట్లు పెట్టుకొని, అందులో ఒత్తులు అయితే వేసుకొని, ఆవు నెయ్యితో ముట్టించుకొని, వాటిపైన కర్పూర బిళ్ళలను వేసుకొని వెలిగించుకొని, దీపారాధనకైతే పువ్వులతో పూజ చేసుకొని, అక్షంతలు వేసుకొని, మరియు దానితో పిండి దీపాలు మరియు ఉసిరి దీపాలను అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని దేవునికి ప్రసాదంగా తలుసుకుంటూ అరటిపండు కానీ వేరే ఫ్రూట్స్ కానీ ఏదైనా వండిన.